సార్ ఎమ్మెల్యే గారు సైడ్ సైడ్ పంతులు మీరు జరిగితే
ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు భీమలింగేశ్వర స్వామినే నమః. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతే హర హర మహాదేవ శంకర భగవానికి జై. భీమలింగేశ్వర స్వామికి ముహూర్త సుముహూర్తోస్తు. శుక్లాంబరధరం విష్ణుం యవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
సూర్యభాయ్ కొంచెం వెనక పెట్టు సార్.
తదేవ లగ్నం దినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష స్వామి పాదాల కడే శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద్యర్థం. ఓం భీమలింగేశ్వర స్వామి దేవత యావచ జ్ఞానావాహనాది పంచామృతాభిషేక పూజాం కరిష్యే. ఓం ఆపోష్టామహే భువస్థాన ఊర్జేదాతనః మహేరణాశిక్షేయవశోర్ధమోర్ధః తస్య భయాదేనః ఔషధీరమాత్రః తస్మారంగమావోచ్చక్షాయ జున్వదాం ఆపోజనాయదాచనః.
అన్నా చేయి. నీళ్ళు ఉన్నాయి.
అలానే ఎనిమిదో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు వారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి రావడం, యాదాద్రికి వచ్చి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకొని మరి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ సంఘం దగ్గరికి బర్త్డే సందర్భంగా వారి పుట్టినరోజు సందర్భంగా ఇంకో కార్యక్రమం ఏది కూడా పెట్టుకోలేదు. మూసీ ప్రక్షాళన, మూసీ పునరుజ్జీవింపజేసే కార్యక్రమం మీదనే వారి దృష్టి మొత్తం పెట్టిండ్రు. అన్ని ఎంగేజ్మెంట్స్, అన్ని అపాయింట్మెంట్స్ అన్ని క్యాన్సిల్ చేసుకొని వారు ఇక్కడికే నేరుగా వచ్చి మరి ఇక్కడ ఆరు కిలోమీటర్ల పాదయాత్ర చేసి మూసీలో ఏ విధంగా నీరు ప్రవహిస్తుంది, ఏ విధంగా కాలుష్యం ఉన్నది, ఏ విధంగా హైదరాబాద్లో వెదజల్లే కా కాలుష్యమైనటువంటి నీళ్లు కానీ, వ్యర్థాలు కానీ, విసర్జితాలు కానీ, మానవ విసర్జితాలు కానీ, డ్రైనేజీ కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రవహిస్తున్నప్పుడు మరి ఏ విధంగా ఈ ఇక్కడ నీరు ఉన్నదని చూసుకోవడానికి వారు వచ్చిండ్రు. కుల వృత్తుల వాళ్ళని కలుసుకుంటూ, గౌడన్నను కలుసుకుంటూ, నేత సోదరులను కలుసుకుంటూ, మరి రజకులు, ముదిరాజులు, కుమ్మరి వీళ్ళందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. రైతులు, రైతు కూలీలను కూడా కలుసుకొని ఏ విధంగా మా కష్టాలు ఉన్నాయి, ఏ విధంగా మా బాధలు ఉన్నాయి, ఒకప్పుడు సుందరంగా ప్రవహించే మూసీ నది అంది అందరి బతుకుతారు అంతా కూడా ఇక్కడనే నడిచేది. కుల వృత్తుల వాళ్ళు, రైతులు అందరూ మంచిగా బతికేది. ఈరోజు మూసి అంటే ఆవిడ దూరం పోయే పరిస్థితి ఉంది, ఇక్కడ బతకలేని పరిస్థితి ఉంది. సో అవన్నీ కూడా వారే నేరుగా చూసి చూసి చూడడానికి రావడం జరిగింది. గత నాలుగు నెలల క్రితం, దాదాపు నాలుగు నెలల క్రితం అసెంబ్లీలో వారు మూసీ ప్రక్షాళన, మూసీ పునరుజ్జీవనం చేసే కార్యక్రమం ప్రకటించినప్పుడు అందరూ కూడా మేమందరం కూడా ఈ ప్రాంతవాసులం అందరం కూడా సంతోషం వెలిపిస్తే ఆ సంతోషం కొద్ది నెలలు కూడా గడిచి గడవక ముందే ప్రతిపక్షాలంతా కూడా రాద్ధాంతం చేసి ప్రజలను మభ్యపెడుతూ ఇదేదో దోసుకోవడానికి ఇంకేమో చేయడానికి అనే విధంగా, అంటే ఒక మంచి కార్యక్రమం ఈ ప్రాంత ప్రజలు దాదాపు నలభై లక్షల మంది హైదరాబాద్లో ఉన్నా కూడా, హైదరాబాద్లో ఉన్న కోటి ఇరవై లక్షల మంది జనాభాకు వాళ్ళకు కూడా హైదరాబాద్లో కూడా మురికి కూపంగా అయింది. మురికి నీళ్లు అక్కడ గండిపేట నుంచి వచ్చే నీళ్ళు అయితే, హిమాయత్ సాగర్ నీళ్ళు అయితే, హుసేన్ సాగర్ అశోక్ నగర్ మీదకి వచ్చే నాళాలు అయితే అన్నీ కూడా డ్రైనేజ్ నీళ్లు, ఫ్యాక్టరీల నీళ్లు, కాలుష్యమైన నీళ్లు పోతుంటే ఒక ఇంటర్నేషనల్ సిటీ ఏ విధంగా ఉండాలో అట్లా లేని పరిస్థితి. ఆ ప్రాంతంలో బతకడానికి ఇబ్బంది అవుతుంది. సో ఇలాంటి పరిస్థితులు దాపరించినప్పుడు మరి మూసి పునరుజ్జీవం చేసే కార్యక్రమం చేసినప్పుడు మరి దీని మీద బురద జల్లే కార్యక్రమం, కాళ్ళల్లో కట్టబెట్టే కార్యక్రమం మరి ప్రతిపక్షాలు చేస్తే మరి మాకు ముఖ్యంగా నల్లగొండ వాసులం మళ్ళా ఒక ఆశ కలిగింది మాకు. ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే చెప్పిండ్రో మరి ఆశ ఇబ్బంది పెట్టే కార్యక్రమం వీళ్ళంతా చేస్తున్నప్పుడు, అపోజిషన్ వాళ్ళు ప్రతిపక్షాలు చేస్తున్నప్పుడు నల్లగొండ ప్రజలు చైతన్యవంతమై మరి ఈ యొక్క కార్యక్రమం మీద ఉద్యమ ఉద్యమ కార్యాచరణ లాగా ఎక్కడికక్కడ ఇక్కడ పిలాయిపల్లి దగ్గర భువనగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వేలాది మంది స్వచ్ఛందంగా తరలి వచ్చి మేమంతా కూడా అంటే మా ప్రాంత వాసులకు కూడా తెలియజెప్పే కార్యక్రమం, రాష్ట్ర ప్రజలకు కూడా మీడియా ద్వారా తెలియజెప్పే కార్యక్రమం ఏ విధంగా కాలుష్యం అవుతుంది. మరి ఆ తర్వాత అక్కడ తుంగతుర్తిలో శామ్యూల్ గారు కూడా ఇట్లాంటి కార్యక్రమం చేశారు. ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వారు మా వెన్నంటే ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసే కార్యక్రమం వారు పక్కన చేస్తూ ఉంటే తర్వాత ముఖ్యమంత్రి గారి నడుము బిగించి నేరుగా గత ఎనిమిదో తారీఖు నాడు వారు ఇక్కడికి రావడం, మరి యొక్క మూసి ఏ విధంగా ప్రవేశం చూసే కార్యక్రమం కూడా చేసిండ్రు. దాని మీద ఆ రోజు వేలాది మంది ప్రజలు నల్లగొండ ప్రాంతం మొత్తం నుంచి వచ్చి వారి వెంట పాదయాత్రగా ఆరు కిలోమీటర్లు నడిస్తే మరి ముఖ్యమంత్రి గారు ఇంకా వారి ఏదైతే పట్టుదల ఉండదో ఇంకా ఇంకా ఖచ్చితమైన పట్టుదలతోటి ఖచ్చితంగా మూసి పునరుజ్జీవం చేసే కార్యక్రమం ఇంకా నేను చేస్తామని దృఢ నిశ్చయంతో వారు ఇక్కడ ఇవంతా చూసినాక కుల వృత్తులు అన్ని వర్గ సంతోషం. ఇరవై రోజుల కింద ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చిండ్రు. మళ్ళా నిన్న హైకోర్టు కూడా నేరుగా వీల్లేదు, మూసి ప్రక్షాళన జరగాల్సిందే, మూసి పునరుజ్జీవం చేసే కార్యక్రమం జరగాల్సిందే. అక్కడ సబర్మతి దగ్గర జరిగింది, గుజరాత్లో మోడీ చేసిండ్రు. అక్కడ మోడీ చేసి బీజేపీ చేస్తే అది కరెక్ట్ అంటారు కిషన్ రెడ్డి గారు, ఇక్కడ చేస్తే మాత్రం ఇది తప్పు అని అంటారు. తప్పు పట్టే కార్యక్రమం కిషన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ వాళ్ళు కూడా మరి అక్కడ గంగా చేయొచ్చు, ఇక్కడ సబర్మతి చేయొచ్చు, అక్కడ అక్కడ కూడా వేలాది మంది ఇండ్లను కూడా తరలించేది. ఏదైనా ఓ మంచి కార్యక్రమం చేసినప్పుడు లక్షలాది మందికి మేలు చేస్తున్నప్పుడు కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. మరి వాటికి కూడా ఇంకా మంచి వాళ్లకు అవకాశాలు ఇవ్వడం, మంచి పునః పునరావాసం చేస్తూ వాళ్ళకి డబ్బులు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇండ్లు ఇచ్చే కార్యక్రమాలు, చదువులకు కానీ, పిల్లల చదువులకు కానీ ఇట్లాంటివన్నీ చేసి మరి మూసి రివర్ బెడ్ కూడా అంతా కూడా తరలించే తప్పకుండా కూడా జరుగుతుంది. ఇట్లాంటి వాటికి అన్ని అడ్డుపడొద్దని కూడా హైకోర్టు ఈరోజు నేరుగా తేల్చి చెప్పింది. కాబట్టి సో ఈ మూసి పునరుజ్జీవ కార్యక్రమం అనేది ఇంకా ఖచ్చితంగా జరుగుతుంది, ఇంకా ముందు పోయేదే. దీని మీద ఏమాత్రం ఆలోచన లేదు, ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజల మాటలు విన్నాక, అన్ని ప్రతిపక్షాలు వీళ్ళు వాళ్ళ ఈ లొల్లులు అన్ని విన్నాక ఫైనల్ డిసిషన్ కోర్టు నుంచి వచ్చింది. కోర్టు ఈ నిర్ణయం ఈ మూసి పునరుజ్జీవనం చేసే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమం సరి అయింది, ఖచ్చితంగా జరగాల్సిందని తెలియజెప్పింది. సో దానికి సంతోషంగా ఈరోజు మేము వీడికొచ్చి భీమలింగం దగ్గరకు వచ్చి ఈ శివలింగానికి అభిషేకం చేసుకుని ఏదైతే సంగం శివయ్యకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అభిషేకం చేసి ఇంకా ఖచ్చితమైన నిర్ణయంతో పోయిందో ఈరోజు ఇరవై రోజులకే కోర్టు డిసిషన్ కూడా రావడం, మళ్ళా మేము ఇక్కడికి వచ్చి ఆ శివలింగాన్ని దర్శనం చేసుకుని ఆరో శతాబ్దిలో ఆరో శతాబ్దిలో మరి విష్ణు కుండిలేల కాలంలో ఏదైతే శివలింగం ఇక్కడ ఉండనో ఒక దివ్యమైన క్షేత్రంగా ఉండే ఈరోజు మూసి మళ్ళా స్వచ్ఛమైన నీరు ప్రవహించాలి, ఈ యొక్క క్షేత్రం ఇంకా కూడా గొప్పగా ఇంకా గొప్పగా ప్రసిద్ధిగాంచాలని కూడా కోరుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క శివలింగానికి ఇక్కడ ఒక స్ట్రిప్ ఐలాండ్ లాగా ఉంది, రెండు వందల యాభై మీటర్లు ఒక పది పన్నెండు ఫీట్లతోటి ఆ శివలింగం వరకు మూసీలా వెళ్తూ మధ్యలోకి వెళ్ళి వెళ్తుంది. రెండు దిక్కుల రెండు పాయలు ఉంటాయి, అంటే ఒక సుందరమైన ప్రాంతంగా ఉంటుంది. ఒక దగ్గర వాటర్ ఫాల్స్ ఆరు ఫీట్లకి వెళ్ళి వాటర్ ఫాల్స్ పడుతున్నాయి, ఒక కథలాగా ఉంటుంది ఇక్కడ. మరి అట్లాంటి ఒక మంచి ప్రదేశం మళ్ళా ఈ దీన్ని రెండు కోట్ల రూపాయలతోటి మీరు మంచిగా ఇంకా ఆ టెంపుల్ కానీ ఇంకా సుందరంగా తీర్చిదిద్దండి అని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం, ఈ రోజే మరి మాకు కోర్టు డిసిషన్ రావడం, ఆర్కిటెక్ట్ గారు కూడా అనుజయ్ గారు కూడా వచ్చారు, వారు మంచి ఫేమస్ ఆర్కిటెక్ట్, జెనసిస్ ఆర్కిటెక్ట్స్ వాళ్ళు. సో ఆయన కూడా ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి ఆర్కిటెక్ట్, అంటే జెనసిస్ are what ever ఆయన ఇండిపెండెంట్గా వారు వచ్చి నేను చేస్తా అని చెప్పి కూడా వచ్చింది. అంటే ఇక్కడ బేసిక్ ఏంటంటే టెంపుల్ వాడటానికి అక్కడ స్థలం లేదు, దానికి ఒక మంచి సుందరంగా ఒక క్యానపీ చేస్తాము, స్ట్రక్చర్ చేసి ఈ స్ట్రిప్ ఐలాండ్ వీలైనంత, ఎందుకంటే వాటర్ బాడీలను మనం ముట్టుకోవడానికి వీల్లేదు, పక్కకు రివర్లకు మనం ఎంక్రోచ్ కావడానికి వీలు లేకుండా వీలు లేదు, పోకూడదు కూడా, అది ఎంత గొప్ప కార్యక్రమం అయినా. సో పర్యావరణాన్ని డిస్టర్బ్ చేయకూడదు. సో ఆ కార్యక్రమంలో భాగంగా దీని మీద సుందరంగా ల్యాండ్స్కేప్ కానీ హార్డ్స్కేప్ కానీ చేస్తూ ఏ విధంగా దీన్ని ఇంకా సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమం ఇంకా గొప్ప ఆధ్యాత్మిక.
ప్లేస్ అండి. దీన్ని డిస్టర్బ్ చేయకుండా మినిమం డిస్టర్బెన్స్తో మనం ఏం చేయొచ్చు అనేది చూడాలి. అంటే ఇప్పుడు as an architect master plan అని ఉంటుంది. మాస్టర్ ప్లాన్లో ఏంటంటే ఒక గుడే కాదు, దానికి కనెక్టింగ్ పాత్వేస్ ఉంటాయి, పబ్లిక్ ఎట్లా వస్తారు, ఎక్కడ పార్క్ చేసుకుంటారు, వాళ్ళకి సదుపాయాలు ఏముంటాయి, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాము. ఆ తయారు చేసేసుకున్న తర్వాత depending on budget we will present it. ఆ ప్రజెంటేషన్లో మనకి ఏది first phase, second phase, third phase అనుకోవచ్చు. అంటే ఇక్కడ ఒక ఆ, అద్భుతమైన ప్రదేశంలాగా సృష్టించే ఐడియాలు చాలా ఉండొచ్చు. కానీ మనకి తగ్గట్టు మన దాంట్లో అంతకు తగ్గ బొంత అన్నట్టు చేయాలా, లేకపోతే బ్రహ్మాండంగా ఒక కాశీనే క్రియేట్ చేయాలనే వరకు మాకు ఆప్షన్స్ ఉంటాయి. అది డిపెండింగ్ ఆన్ that మన సీఎం గారికి ఏది నచ్చుతుందో, ఆ, మన ఎమ్మెల్యే గారికి ఏమి నచ్చుతుందో, ఇవన్నీ క్షుణ్ణంగా అన్ని పరిశీలించి మనకు తగ్గట్టు మనం ఒకటి తీరుగా చేసుకుంటాం. నాకు కూడా పర్సనల్లీ నేను శివభక్తుని. ఇది నాకు ఆ, లభించడం కూడా ఆయనే పరమాత్ముడి.
అంటే ఇది ఎప్పుడు మొదలు పెట్టబోతున్నారు?
శ్రీకారం.
Plans.
Plans plans మొదలవుతుంది. మేము ఇక్కడ ఈ ఈ సర్వే ప్లాన్ తీసుకొని వెళ్ళిపోయి కూర్చొని అన్ని క్షుణ్ణంగా పరిశీలించి, స్థల పురాణం ఒకటి ఉంటుంది, ఆ స్టోరీ ఏం చెప్పాలి, ఆర్కిటెక్చరల్ ఏం చెప్పొచ్చు, మళ్ళీ ఇంకా ఏమైనా ఇప్పుడు శివరాత్రి రోజు కానీ లేకపోతే మన కార్తీక పౌర్ణమి రోజు కానీ కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, ఆ యాక్టివిటీస్ని ఎన్హాన్స్ చేసేటట్టు ఏం చేయొచ్చు, ఇవన్నీ ఆలోచించుకొని, లేకపోతే మన కలెక్టర్ గారు కూడా అన్నారు ఏది జ్యోతిర్లింగాలది ఏమన్నా కనెక్షన్ చేయొచ్చా, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఆలోచించుకొని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి ఫస్ట్ ప్రజెంటేషన్ చేస్తాం. దాని తర్వాత మన బడ్జెట్స్, మన అనుకూలం ఏంటో ఇవన్నీ చూసుకుంటూ చేయొచ్చు. ఇప్పుడు రెండు కోట్లు అంటే రెండు కోట్లు తగ్గ వరకే అవుతుంది.
But additional also we can get funds.
So అట్లా
First అయితే టూ క్రోర్స్
ప్రభుత్వం నిధులు కేటాయించడానికి సిద్ధంగా ఉంది. మీరు పనులకు ఎప్పటి నుంచి మొదలు పెడితే ఎప్పటి వరకు అయిపోయే అవకాశం ఉంది?
ఒక స్వర్గాన్ని కూడా సృష్టించవచ్చు మనం ఇక్కడ.
<laughs>
ఒక వంద కోట్లు అవుతుండొచ్చు, కానీ అంత ఆ ఐడియాస్ కూడా ఉంటాయి, ఈ ఐడియాస్ కూడా ఉంటాయి. మనకి ఏది కావాలో దానికి తగ్గట్టు మేము నీట్గా డిసైడ్ చేసుకుంటాం. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా అన్నారు ఏమంటే ఆ జ్యోతిర్లింగాలు అలాంటి కాన్సెప్ట్ కూడా తీసుకురావచ్చు అని అన్నారు. అవి కూడా పరిశీలించి ఒక మంచి డిజైన్ ఒకటి ప్రపోజ్ చేస్తాం.